మల్లేష్ వాళ్ళమ్మ సార్, వాళ్ళమ్మనే.
అవునా?
సార్ ఒక పాంప్లెట్
మరి కొడుకు దండిగా డబ్బులు ఉన్నాయి, నీకేంటికి పెన్షన్?
ఆ పాంప్లెట్ పాంప్లెట్ అన్న, ఒక పాంప్లెట్ ఏనా, ఒక పాంప్లెట్ అన్న మీరు కొంచెం వెనక్కి జరగండి అన్న.
అన్నా పా అన్నా మల్లేశన రోడ్.
అన్న మీరు వెనక్కి జరిగితే బాగా వస్తారు. అన్న మీరు అన్న హనుమంతన్న ఓకే ఓకే. ఇది ఫోటో అట్లే ఉండు అట్లే ఉండు, ఒక్క నిమిషం, ఎవరు కదలొద్దండి, ఒక సెకండ్. బిఎల్ఎల్ మీద అయిపోయిందే.
ఆ మాత్రం ఉండాలా పోటీ.
ఓకే
రైట్.
Okay sir.
ఇద్దరికీ వచ్చిందా అమ్మ ఒడిగా? నీకు రాలే?
ఇంకా పెండింగ్ ఉంది సార్.
వస్తుందిలే. నీకు వచ్చిందా? ఏం చేసిన డబ్బులు?
Okay sir.
సార్తో ఫోటో కానీ
అదా
రాక ఇట్లా రాక అక్క ఇట్లా.
అయిందా కిట్ అనేది?
అయింది.
Okay sir.
పోగమ్మా, నిలిపోయారు ఏ తీయపోయారు ఇట్లా వాళ్ళు నిలబెట్టంతా ఆడోళ్ళు బాబు నిలబెట్టు మా ఇంక బామ్మ ఇంకా.
ఇక్కడ రా మా, ఇక్కడ ముందర రండి అమ్మా అట్లా.
కాదా, లిస్ట్లో వచ్చిందా రాలేదా? నీకు భూమి ఏమైనా ఎక్కువ ఉందా? నీకు భూమి ఏం లేదా?
రానా రానా ఒకటే మీరు సర్పంచ్.
ఫోటోలు కూడా వీడియోలో ఫోటో తీసుకో.
అక్క ఉన్నారా?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.